హలో కాకా, నమస్తే అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. జల్దీ స్టార్ట్ అయినాం ఈరోజు అయితే, చాలా జల్దీ స్టార్ట్ అయినాం మన వంటిమామిడి మార్కెట్కి. ఎందుకంటే అక్కడ మొత్తం ఆగమైపోతుంది అలా. మన బోయినపల్లి మార్కెట్ బంద్, అందుకే కొంచెం ఇక్కడ జల్దీ పోవాల్సి వస్తుంది. మాల్ కూడా కొంచెం మేము జల్దీ తీసుకుని వస్తే మాల్ కూడా రెస్ట్ జల్దీ రెస్ట్ తీసుకోవచ్చు. అట్లా పావు తక్కువ ఏడు గంటలకు పోతున్నాం మార్కెట్కి. ఇంకా ఏడు కూడా కాలే, పావు తక్కువ ఏడు గంటలకు పోతున్నాం. పోయేటల్లాగా ఏడు నలభై ఏడు నలభై ఐదు అట్లా అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. చూద్దాం ఈరోజు ఎట్లుంటుందో ఏంది కదా వంటిమామిడి మార్కెట్. నిన్న మా బావ చెప్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి, ఎందుకంటే అసలు బయట ఒక్క జనాలు లేరంట, ఒక్క జనాలు మొత్తం మార్కెట్ లోపలనే అంట, ఆకుకూరలతో సహా ఆకుకూరలతో సహా అందరు లోపలనే అంట. చూద్దాం ఈరోజు మరి ఎట్లుంటుందో. నిన్న అది ఎట్లా అయింది కానీ ఈరోజు మరి ఎట్లుంటుందో. సో ఇప్పుడైతే మన ఆంజనేయ స్వామి గారి దర్శనం చేసుకుందాం. చలో కాక, ఇప్పుడైతే మన ఆంజనేయ స్వామి గారి దర్శనం చేసుకుందాం. మరి పొద్దు పొద్దుగాల వేసుకుంటే మస్తు అనిపిస్తుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మామూలుగా లేదు అసలు. ఇంత పొద్దుగాల దర్శనం చేసుకుంటే అసలు వేరేగా ఉంది ఫీలింగ్ అయితే, మామూలుగా లేదు. టెన్షన్ టెన్షన్ అవుతుంది, ఎందుకంటే పబ్లిక్ ఘోరంగా వస్తారేమో అని చూస్తున్నా అనుకుంటున్నా నేను. బోయినపల్లి బంద్ కదా, ఇక అన్ని బంద్, బోయినపల్లి బంద్, దానివల్ల ఎక్కువ ఎక్కువ కొడతారేమో అని చూస్తున్నా నేనైతే. చూద్దాం ఈరోజు రేట్లు ఎట్లుంటాయి ఏంది కదా ఏం సంగతి. ఒక్కడంటే ఒక్కడు లేడు బయట, మొత్తం లోపలనే. ఒక్కటి కూడా ఆ ఆకుకూరలతో సహా. ఇగో టిఫిన్ షాప్ వానికి మొత్తం అందరికి ఏ టు జెడ్. ఇది ఇన్ని రోజుల నుంచి నేను కావాల్సింది అనుకున్నాను. అది పెట్టింది ఇది పెట్టలేనా చెప్పండి. అనుకున్నా అయ్యింది. అంటే ఇప్పుడు రైతులకి మాకే కదా ప్రాబ్లం. అట్లా అట్లా స్ట్రిక్ట్ చేస్తే కానీ మాట వింటలేరు ఎవరు. I proud of you అన్న. మేనేజ్మెంట్ మార్కెట్ మేనేజ్మెంట్కి అయితే మేనేజ్మెంట్ మార్కెట్ మేనేజ్మెంట్కి అయితే పొగడాలి. చాలా మంచి, thank you so much. Market మొత్తం ఫుల్ అయిపోయింది ఇప్పుడు మంచిగా. లోపల ఎవరైనా లోపలనే పెట్టుకోవాలి, అమ్ముకోవాలి అంతే. బయట ఎవడైనా కొన్నా అమ్మినా చలో లాఠీ చార్జ్. వచ్చేసి ఎనిమిది అవుతుంది. ఇంత పొద్దుగాల కూడా ఇగో టమాటాలకు ఎంత కొడుతుండ్రు. ఇగో రెండు వందల నలభై లెక్క మేము వేసినాం, రెండు వందల నలభై. ఇది సూపర్ ఉంది టమాటా, సూపర్ ఉంది టమాటా అయితే. పండు పండు లెక్క ఉంది మొత్తం, సూపర్ ఉంది టమాటా అయితే. అందుకే తీసుకున్నా రెండు వందల నలభైకి.
ఇంత పొద్దుగా అయినా కూడా చూడ ఎట్లా ఎక్కువ పడుతుర్రు. వస్తుంది టమాటా అని రేటు.
మచ్చ లేదు కానీ త్రీ సిక్స్టీ, మూడు వందల అరవై రూపాయలు. అన్నగారు ఇలా బోయినపల్లి బంధు, అందుకే ఇలా డిమాండ్. రేపు మొత్తం మోల్సలు సౌ ఫిఫ్టీ.
చెప్పక చెప్పక
అసలు నాకు ఈరోజు అసలు మాల్ పెట్టాలని ఇంట్రెస్టే లేదు.
ఇంటికి వెళ్ళిపోదాం మరి.
అసలు ఘోరంగా గిరాకులే ఉంటలేవు. దగ్గర దగ్గర ఇరవై రోజుల నుంచి గిరాకులే లేవు. అయినా మస్తు బాధ.
ఇరవై రోజులేనా?
కానీ మనం వేసింది కదా, ఆ, మీకు అరవై రోజులు, మాకు ఇరవై రోజుల నుంచి లేవు.
మాకు అరవై రోజుల నుంచి లేవు.
కాకపోతే మనం వేయకపోతే ప్రజలు పాపం బాధపడతారు.
ఐదారు భోజనం అనుకో.
కూడా తీసుకున్నా మూడు వందల కవర్ లెక్క. ఇంకో బీరకాయ వచ్చేసి ఐదు వందలు. ఈ బీరకాయ వచ్చేసి ఐదు వందల కవర్ లెక్క తీసుకున్నా. మిర్చి మూడు వందల లెక్క తీసుకున్నా. ఇంకా మిగతా వెజిటబుల్స్ అన్నీ ఇంకా లోపలికే తీసుకొని పోవాలి. ఈరోజు మొత్తం బోయినపల్లి అవన్నీ బంద్ కాబట్టి ఇగో మార్కెట్ మొత్తం హడావుడి హడావుడి ఉంది. ఇంకా కొంచెం లేట్ అయ్యి ఉంటే మేము అసలు వచ్చేది కాదు టమాటా మాకు. ఇలా బోయినపల్లి రేటు కంటే డబల్. ఎంత? మూడు యాభై. మిర్చి మూడు వందల యాభై టాప్ రేట్. ఇంకో ఆయన ఆరు వందలు అన్నారు తెలుసా, మీరు ఇంకా తక్కువ అమ్ముతారు కానీ.
తక్కువ ఉంది,
ఇప్పుడు ఇది మీకు రేట్ పడ్డట లాస్ అయినట్ట?
కొంచెం లాస్ అయినట్టే.
ఇంకా కొంచెం లాస్ అయినట్ట. ఇది మూడు యాభై అంటే కూడా లాస్ అయినట్ట.
అంతే.
ఓ my God, ఇట్లాంటి రైతులు నేను ఇప్పుడు దొండకాయ అన్న వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అంట, వాళ్ళే గుర్తుపట్టారు. ఎంత రేట్ అమ్మినావనా?
ఆరు వందలనా?
ఆరు వందల ఇరవై కిలోలా?
ఇరవై కిలో.
అంటే ముప్పై రూపాయలు పడుతుంది కిలో. మంచి రేటే ఇది అన్న. అవునా, thank you అన్న, thank you అన్న, thank you so much గుర్తుపట్టినందుకు.
హాయ్ శివ బ్రో.
శివ లాస్ అవుతుందని రోజు బాధపడుతున్నారట.
నువ్వు లాస్ అవుతున్నావు బాగా పడుతుంది, మేము కూడా లాసే.
అంతేనా?
టూ ఫిఫ్టీ అంట కవరు. ఇది ఇంత లాగున్నాను చూడు ఎట్లా
మా పిన్ని, మా పిన్నేనా?
మీ పిన్నే మీ పిన్నే అట్లా అడుగుతుంది మరి ఏం చేయాలి?
ఉంది కదా,
అందుకే మరి
అయ్యో ఇంత లావు.
రేటు ఉంటది.
Thank you నా, thank you so much,
Shivan subscribe చేయండి అందరూ.
Thank you.
మా శివ రోజు లాస్ అవుతుండు.
రాత్రి లాభం వచ్చింది లేనా. ఒకరు సెక్షన్ మొత్తం బయట ఉన్నది, లోపల అయింది మొత్తం. ఎవ్వడు బయట అమ్మినా కథం అస్సామే. రోజులు మాకే ఇక్కడ నడిచేది, ఇప్పుడేమో ఇక్కడ గేట్ కాడ నడుస్తుంది మొత్తం టమాటా లైన్ కాడ. ఎందుకంటే రైతులందరూ అక్కడి నుంచి వస్తారు వెనక నుంచి. ఇప్పుడు ఇక్కడ మొత్తం బందే, లోపల నుంచి వస్తారు మొత్తం, బయట నుంచి వస్తారు కాబట్టి మార్కెట్ మొత్తం ఆనే నడుస్తుంది. చూపిస్తా చూడు, ఎగబడతారు అయ్యా అవ్వా. ఇంకా ఆడ చూపిస్తా చూడరు, మొత్తం మార్కెట్ ఇండియా నడుస్తుంది, ఫుల్ ట్రాఫిక్ జామ్. సో ఇండియా నడుస్తుంది ఇక. ఇప్పుడు మా ట్రాఫిక్ చూడు ఎట్లుంది, ఆడ గేట్లు బంద్ కాబట్టి ఇక్కడ చూడు. బా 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 వా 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 ట్రాఫిక్ మామూలు ట్రాఫిక్ ఇది, మామూలు ట్రాఫిక్ కాదు ఇది. అయ్యో వంటిమామిడి మార్కెట్ మొత్తం కొత్తగా అయిపోతుంది ఇప్పుడు. చిన్న లేదయ్యా ట్రాఫిక్, మామూలు ట్రాఫిక్ కాదు ఇది. చూడాలా ఇప్పుడు తీసుకున్నాము మూడు యాభై కవర్ లెక్క పదిహేను కిలోలు. నేను మూడు కవర్లు, మా బాబు మూడు కవర్లు తీసుకున్నాం. చూసిరు కదా మార్కెట్ ఎట్లయింది, మొత్తం దుమ్ము దులిపేస్తుంది మార్కెట్. ఓ దొండకాయ ఐదు వందలు అంట కవరు, సూపర్ ఉంది క్వాలిటీ, మామూలుగా లేదు దొండకాయ. ఎగ్ నెంబర్ జొక్క వస్తుంది. చలో మన రెడ్డి గారి దగ్గర సొరకాయలు తీసుకున్నాం, కవర్ రెండు వందలు లెక్క. దొండకాయ కూడా తీసుకున్నాం ఐదు వందలు లెక్క. ఐదు వందలే అట్లనే అంటారు రెడ్డి గారు. రెడ్డి గారు మొత్తం ఏక్ నంబర్ మాల్. బండి కాడికి పోతున్నాం సొరకాయలు తీసుకొని నాలుగు కవర్లు. నూట యాభైకి ఏంటి రెడ్డి గారు? ఇంకా ఎక్కువ మాట్లాడితే రెండు వందల యాభై. ఇట్లా పోయి ఇట్లా పోయి రెడ్డి గారు మొత్తం దుమ్ము తెలిపేశారు గేట్ కాన్నే. ఆడిపోని కారకాడ పేజీకి దగ్గర వచ్చినాం. సూపర్ ఉంది, పదమూడు రూపాయలు అంట. సూపర్ ఉంది క్యాబేజీ. మళ్ళీ గేట్ కాడికి పోతున్నా ఆడికి. చాలా మాలు తీసుకున్నాము. ఇంకొకరికాయ ఆలుగడ్డ తీసుకుంటే సరిపోతుంది. ఇక చిక్కుడుకాయ ఏడు వందలు అంటారు భయ్య కవరు. పాపడి డెబ్బై రూపాయలు పడుతుంది కిలో. తెల్లంకాయ ఏం రేట్ అన్నా? ఏం రేటు తెల్లంకాయ? ఏం రేటు తెల్లంకాయ? మూడు వందలు కూడా ఇస్తా అంటారు. మూడు వందలకి ఇస్తాడట తెల్లంకాయ. ఎనిమిది వందలు ఉంది, ఇవిలేమో ఆరు వందలు ఐదు వందలు అమ్ముతారు. ఇగో ఆయన మూడు వందలకి అమ్ముతాడట. ఇగో అన్న మూడు వందలకి అమ్ముతాడట ఆయన. మామూలు లేదు ఇలా మార్కెట్, సూపర్ ఉంది. ఏడిపోతున్నావురా? ఇట్లా పోనీ, ఇట్లా ఇట్లా ఇగో పోతున్నా మళ్ళా ఏడు కాడనే ఉంది భయ్య హవా మొత్తం. ఇక మొత్తం గేట్ కాడనే, మూడో గేట్ కాడనే. కాయ తీసుకున్నాం నలభై రూపాయల కిలో లెక్క, నాలుగు కవర్లు తీసుకున్నాం నేను మా బావ. ఇగో పదహారు వందలు ఇచ్చేస్తున్నాం. మొత్తం మార్కెట్ చూడు ఎట్లుంది. ఆలుగడ్డ సెక్షన్కి వచ్చినాం, ఇరవై రూపాయలు అంట ఆలుగడ్డ కిలో. గడ్డ మాత్రం బాగుంది. ఇక్కడ శాంపుల్ అయితే బాగుంది కానీ లోపల మన నెంబర్ వన్ నెంబర్ వన్ అంటున్నావు. చూద్దాం ఇక మా బాబాయ్ ఏరిండు. ఇది ఎట్లుంటుందో లోపల అన్నారు.
పది కిలోలు ఆరు వందలు అంట.
పది కిలోలు ఆరు వందలు. మరి ఎట్లా మళ్ళీ మనం మనం
ప్రజాసేవ చేయొచ్చు. ఎట్లా అంటే ప్రజాసేవ చేయొచ్చు అంతే, అంతకన్నా ఎక్కువ
ప్రజా అన్నారు. మిలిటరీ మిలిటరీకి జాయిన్ అవుతారా? మిలిటరీ కటింగ్ చేయించారు, సూపర్ ఉందన్నారు.
బాగుందా?
నేను కూడా ఇట్లా చేయాలి, నేను కూడా అట్లనే చేయించాను అన్నారు. సేమ్ సేమ్ ఎట్లా ఎగబడుతుంది చూడు ఆరు వందలు అంటే కూడా. ఇక ఆలుగడ్డ తీసుకున్నా, ఆలుగడ్డ తీసుకున్నా ఇరవై రూపాయల కిలో లెక్క. బండిలో వేసేసారు హమాలి అన్న. ఇట్లా ఇక్కడ ఓన్లీ హమాలి మన ఆలుగడ్డ సెక్షన్కే ఉంటుంది, వేరే సెక్షన్కి ఉంటుంది. సో మన రైతన్న ఇప్పుడు నూట ముప్పై లెక్క సొరకాయ వేసిండు. చెప్పే ఇప్పుడు ఏంది నూట ముప్పై రూపాయలు కవర్ లెక్క వేసినావా? ఎన్ని కవర్లు, ఎన్ని ఎన్ని కాయలు అవి?
నూట నలభై పదిహేను కాయలు.
పదిహేను కాయలు. రేటు మంచిగా ఉందా లాసేనా? లాసా లాభమా మరి అది నూట ముప్పై అంటే?
ఇక అంటే నూట నలభై కేసి పోయినా ఏడు కావాలి అప్పుడు మళ్ళీ ట్రిప్ పట్టుకొచ్చింది. ఇప్పుడు
అంటే ఇప్పుడు రెండు వందలు అవుతుంది లోపల, నూట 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 ముప్పై వేసినా మరి
ఈ అమ్మ ఒక్కది ఒకటే పది తీసుకుంటా అని తక్కువ చేసి నలభై లెక్కిచ్చా.
అంతేనా? ఇక మా బెండకాయ రైతన్నా మరి. ఏయ్ నా దగ్గర ఏడుంది?
यार का भी हम आपके साथ लगा परेशान है कि
ఇరవై ఐదు కాడికి పోయింది పోయినాక
తెచ్చినావు ఏం తెచ్చినావు బాయ్?
మామిడి పండ్లు
మామిడి పండ్లు. ఏ రకాలు ఇవి? ఏ రకాలు
ఏమో మామిడికాయలు
మామిడి రకాలు? దాసరి పేసరు ఏముంటుంది కదా. ఎట్లా అమ్ముతున్నావు? అమ్మేసినావు ఆల్రెడీ?
అమ్మేసిన నలభై రూపాయలు కిలో.
ఎంత? నలభై రూపాయల కిలో లెక్క అమ్మినంట. కాయ మాత్రం సూపర్ ఉంది. లడ్డు బాయ్ ఏమైంది సిగ్గుపడుతున్నావు? అమ్మాయిలు ఎవరు చూడరు నేను. ఇక అగ్రల సెక్షన్ మొత్తం ఇది. ఇక్కడ నుంచి బయటికి పోయలేదు అగ్రల సెక్షన్. ఇంకా ఇదే అక్కడ గేట్ కార్డు చూడు ఎంత కుల్లా ఉంది. ఒకప్పుడు ఆడ ఫుల్ జామ్ అయ్యేది, ఇప్పుడు మొత్తం ఫ్రీ అయిపోయింది. ఇక మార్కెట్ మొత్తం లోపలనే. ఇక ఫైనల్గా అయితే మొత్తం అయితే తీసుకున్నాము. బండి పట్ట కూడా వేసేసినాం, మొత్తం పట్ట అయితే వేసేసినాం మొత్తం లోపల అయితే. కొత్తిమీర పుదీనా తీసుకుంటే రైట్. ఇక పాపిడి చిక్కుడుకాయ ఇన్ని రోజుల నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై ఉండే, ఇప్పుడు ఏడు వందలు.
అస్తలేవన్నా మరి
మొత్తం నెంబర్ వన్. ఇక రైతన్న దాంట్లో ఆనందమే కాదు. ఇప్పుడు ఏడు వందలు అంటే మామూలు విషయమా?
అన్న ఆడ ఎకరం పెడితే ఇరు పది పది అంతలు వెళ్ళేది.
అవునన్నా, డెబ్బై రూపాయలు అంటే ఏం తక్కువ నాన్న రేటు చెప్పు.
పెట్టుబడి పెట్టుబడి కూడా అట్లా అయింది అన్న.
పెట్టుబడి అయితే అవుతుంది కానీ ఇంకా నీకు డెబ్బై రూపాయల కిలో అంటే తక్కువ కాదు అది.
సరే అన్న, వీడియో.
ఇండియాలోనే నెంబర్ వన్ రేట్ అది. ఆకుల సెక్షన్కి వచ్చిన కొత్తిమీర కరివేపాకు తీసుకుందామని కరివేపాకు తీసుకున్నా, పుదీనా కొత్తిమీర తీసుకుంటే పదమూడు లెక్క పచ్చడి మామిడికాయలు తీసుకున్నా.
అన్నా అన్నా అట్లా పెట్టొద్దన్నా, ఒక్కటి తీసుకోనా.
అరే నేను వీడియోలు పెడుతున్నా ఒకరి వందకి పదమూడు లెక్క. ఇగో మామిడికాయలు తీసుకున్నా. సరే ఒకరు తీసుకుంటున్నా మరి. ఇగో అన్నదే తీసుకున్నా వందకి పదమూడు లెక్క. ఒక పుదీనా తీసుకుంటే అయిపోతుంది. ఇక ఇగో మామిడికాయలు తీసుకున్నా ఒక వందకి పదమూడు లెక్క. అన్నీ కూడా అవుట్ పాస్ ఎంట్రీ తీసుకుంటుంది. కొత్తిమీర తీసుకున్నా ఒక కరివేపాకు. గడ్డం మీసాలు కటింగ్ గిట్టింగ్ మిలిటరీ కటింగా. పుదీనా తీసుకుంటే అయిపోతుంది. ఒక పుదీనా తీసుకోవాలి ఇప్పుడు.
ఎంతాక పుదీనా? పదికి మూడు అంట, తీసుకుందాం. చలో పుదీనా కూడా తీసుకున్నాం, పదికి మూడు లెక్క పుదీనా కూడా తీసుకున్నాం. బండి అవుట్ పాస్ కూడా కూడా తీసుకుంది. ఇక అన్న కనుక్కుందాం. అన్నా పోయిందా బండి? అన్న మార్కెట్ మొత్తం మస్తు చేంజ్ చేసిర్రు. మార్కెట్ మొత్తం ఇప్పుడు ఫుల్ అంటే ఫుల్ సేఫ్టీ ఉంది. ఇప్పుడు రోడ్డు మీద కాకుండా లోపల ఫుల్ సేఫ్టీ ఉంది. నవ్వుతున్నావా? పాల నల్ల పిట్ట, పాల పిట్ట లెక్క పాల పిట్ట. మొత్తం గడ్డం గిడ్డం తీపించిన ఏంది? ఎవరు కొట్టింది నీకు? మీ సార్ కొట్టిందా?
చేపించుకోమని.
నేనైతే మన హోటల్ కాడికి అయితే పోతున్నా. మా వాళ్ళు వెళ్ళిపోయారు. మొత్తం తీసుకున్నాం కాక ఆల్మోస్ట్ అన్నీ తీసుకున్నా. సో ఇక సాయంత్రం కలుసుకున్నా. సాయంకాలం నాలుగున్నర అవుతుంది. Same time, same place, same మనుషులు. పోతున్నాం ఇక మా బావది కంద మర్చిపోయినాం, అందుకే ఆగినాం. ఇప్పుడు బుధవారం కాబట్టి ఆల్విన్ కానీ లాస్ట్ బస్ స్టాప్లో మన మార్కెట్ కొంచెం ఇబ్బంది ఉంది మాకు ఇక్కడ పట్టుకోవడానికి. డైరెక్ట్గా మార్కెట్లో చూపిస్తాం మీకు. మార్కెట్కి అయితే ఫైనల్గా వచ్చేసినాం, డ్రై చేసినాం. ఎట్లా చూస్తుంది చూడమే. అట్లనే ఏ ఏ సెట్ వాళ్ళు ఎప్పుడైనా ఎడుతూనే ఉంటారు, మనం పట్టించుకోద్దాం అన్నీ. ఏదో జాలీలు వేసేసినాం, మార్కెట్కి వచ్చేసినాం, ఇక అమ్ముతున్నాం. ఇక చూద్దాం ఏమేమవుతుంది ఎలా గిరాకీ. చాకి
నీకు రాజు మొన్న వీడియో పని చేసి మా ఓన్తో భయపడా మరి.
అట్లేపురా అట్లేపురా రే, అట్లేపు ఇట్లేపురా ఆపురా లేపురా.
ఇక్కడేనా? అప్పుడేం
ఎందుకు మజా
ఇంక మూడు వందలు ఇస్తున్నాం వచ్చిండు.
నీకేమైతుందిరా? నేను కట్ చేస్తా కదా.
ఇంకా ఆడపిల్లలు ఇస్తారు అందరూ. ఈ షర్ట్ ఈ షర్ట్ ఈ షర్ట్ సిగ్గుపడాడు చూడు. చెప్పు షర్ట్ మణిగంట చెప్పింది, పేరు చెప్పింది, నీ పేరు చెప్పు ఒకసారి.
శశి
ఏంది నేను చెప్పు, ఏంది ఎందుకు సిగ్గుపడుతున్నాడు? అదే అదే కిలో లడ్డు అయిందంటాడు. టమా ఏదా? ఆహా ఏమంటుండు?
అరే
ఫోన్ తెంగిన ఫోన్ అడిగింది అనుకో.
తీరా తీరా
తీయను.
అర్ధ కిలో కదా.
తెలిసింది అదే గడ్డలే ఆయన లేకుండా తలగడ్డలని.
డెబ్బై వేలు ఇస్తాను.
బియాలే.
ఎందుకు మాకు తీసుకోమని మా మా మనవడు, మా పుత్రుడు, మా వెండి, మా బంగారం అంటారు వాళ్ళు. ఆ ఊరికి పోతే నీకు మర్యాదలే వేరంట చెప్తున్నారు ఆయన. పోయి పోయేటప్పుడు కల్లా మొత్తం కారం బీరులు వేస్తారంట నీకు.
వీళ్ళకి ఐస్ క్రీమ్ కావాలంట, ఐస్ క్రీమ్ కావాలని ఏడుస్తుర్రు.
ఇగో రండి సవాటు వంది. మళ్ళీ అడగాలి కదా.
ఇగో రోజు స్టార్ట్ అయింది ఇప్పుడే, ఇంకా గిరాకు చూడాలి, ఇంకా ఎవరు రాలే.
టమాటాలు, టమాటా ఇవి మామిడికాయ. మీరు మేము తిన్నాం కదా, అందుకే చిన్న
కాదు, నేను అందుకనే చెప్పిండు రావద్దు అంటే నేను రావని దొరకొచ్చిన.
నాకు సరిపోవు.
వెనకాల ఇల్లు చూడు.
ఉందని వంద అమ్ముకోండి. అక్క జీతంలో కట్ చేసుకో ఇవన్నీ స్టేషన్. అందుకే అందుకే టైంకి పెళ్ళి కాదు.
టమాటా కేజీ ఎట్లా?
కేజీ యాభై. అర్ధ కిలో చాలు. నువ్వు కాదు రండి అంటే ఇక్కడ ఇక్కడ ఇస్తున్నా. ఏ బుట్ట బుట్ట దాన్ని ఏది బేటి మూత ఉండదు. ఇదిగో ఉంది. బుట్టలు అరే బుట్టలు తీయలేవారా?
అది తీసినా చిక్కుడు
ఏ తీసా.
సారీ.
సరే
ఇప్పుడు దొండకాయలు ఎందుకు షేప్ డిఫరెంట్ ఉంది? బ్రో, దొండకాయ షేప్ డిఫరెంట్ ఉంది.
అది వాటర్ ఎక్కువైంది నీకు. బీర్ బీర్ ఎక్కువ.
ఆపే.
నూట పది, నూట పది, నూట ముప్పై ఎండిపోయినా.
ఇంకా ఏం చేయాలి, కొంచెం గిరాకు ఉండే. ఇగో టమాటా బీరకాయ అయితే కొంచెం ఉంది, మిర్చి, బెండకాయ, గోకరకాయ, దొండకాయ, వంకాయ, అలసందలు, ఆలు, ఇంకా టమాటా, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర. ఇక కొత్తిమీర చిన్న కట్ట పది గ్రాములు లెక్క తీసుకున్నాయి. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి. మొత్తము ఏందో కాక ఇది ఏందో పొద్దంతా ఎండతో సాగు పడుతుంది, ఇప్పుడేమో వర్షం పడుతుంది. ఏంద్రా ఇది, భయం భయం అవుతుంది ఇది. దేవుడా నువ్వే చూసుకో ఇలా. అంటే జీ ఏ ప్యాజు ఏ क्या करेंगे जी?
यार तुम वीडियो निकालो यार, सही निकालो यार वीडियो तुम सही निकालो।
निकाल रहे जी।
उन बुल्ले का वाल पच्चीस पैसे देना, उसको बुला के ला दो।
कौन जी
उन सुबह है ना तुम्हारा दोस्त आया तो बोलता हूँ, आया तो बीस रुपए देना है, तीन किलो टमाटर ले लेगा।
कौन जी? हाँ तीन किलो टमाटर बीस में आया था तेरा दे ఉల్లిగడ్డ. ఇది వర్షం పడుతుంది మరి ఏందో ఏందో కదా. ఇక్కడ ఏమైనా కూరలు, టమాటాల కూరలు, టమాటాల కూరలు, ఏమైనా కూరలు ఇక్కడ రాలే రాలే.
టమాటా ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు. ఇక్కడ ఏమైనా కొనాలి, ఏమైనా కొనాలి, ఏమైనా ఏమైనా ఇక్కడ ఏమైనా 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 టమాటా ఇరవై ఇక్కడ ఏమైనా కొనాలి. ఇక్కడ ఏమైనా కొనాలి. టమాటా ఇరవై, టమాటా కిలో ఇరవై. ఇక్కడ ఏమైనా కొనాలి. గాలి వచ్చింది కావాలి, వస్తుంది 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 వస్తుంది. ఇక్కడ ఏమైనా
ఇవాళ అక్క గిరాక్ మంచిగానే వర్షం మెరుపు ఉరుముతుంది.
మేడం ఏమైనా తీసుకో, దగ్గర ముప్పై, పావు ఇరవై. పావు ఇరవై మేడం, అర్ధ కిలో ముప్పై. లోకల్ లోకల్ ఏది తీసుకున్నా లోకల్.
రావాలి కవర్ పది బుట్టా పది కవర్ పది బుట్టా పది. ఇలా గిరాకీ లేదు. రెండు కిలోలు నింపిన పది రూపాయలకి అయినా తీసుకుంటాను. కవర్ పది, గిరాకీ లేదు, ఏం లేదు. ఇంకా ఎప్పుడైపోతే సెలవు హాలిడేస్, తొందరగా స్కూల్ స్టార్ట్ అయితే మాకు గిరాకీ అవుతుంది.
వానా అక్కడ చూడు ఒక లైటు, దాంతోనే దాంతోనే
కానీ బాగున్నాయి తెలుసారా? ఫస్ట్ ఏ బాగున్నాయి, తర్వాత అన్ని మురుగు.
అందుకే ఇది ఒప్పుకుంటలేదు వేరే టమాటాకి.
ఆడు రిటర్న్ ఇచ్చేసిండు ఒకడు.
ఏమైనా అనుకుంటా కానీ
కలర్ బాగుంది.
ఏయ్ అన్న కటింగ్ చేసిండ్రు.
అన్నగారు వచ్చారు.
హండ్రెడ్ సరిపోయింది కదా. అది పావు కిలో అయితే అర్ధ కిలో మిర్చి తీసుకుంటే వంద.
లెక్కలు మళ్ళీ చూడు.
అది సెవెంటీ అంతే, థర్టీ రూపీస్ కదా. రాలే రాలే ఇక్కడ ఏమైనా కొనాలి, ఏమైనా కొనాలి. అయిపోతున్నాయి అయిపోతున్నాయి. జాయిద్ భాయ్ ఏ మిర్చి ఓకే, అరే మిర్చి కూడా గీతే సూపర్ ఉంటుంది.
చూడండి వాళ్ళ అన్న మొహం వెలిగిపోతుంది.
తీరా తీరా జర జర అయిపోగట్టే జరుగు జరుగు అయిపోయినాయి. నేను ఇంత జల్ది వస్తానని తెలియదు నాకు. రెండు కిలో ముప్పై, అర్ధ కిలో ఇరవై కిలో అయితే
బెండకాయ కడ లైట్ మల్ప లైట్ మల్పాడ బెండకాయ కడ.
ఇంకా ఇరవై రెండు ముప్పై. టైం వచ్చేసి పది అవుతుంది. దేవుని దయ వల్ల వర్షం అయితే పడలే. టమాటా కంప్లీట్, మిర్చి బీరకాయ కూడా కంప్లీట్, బెండకాయ కొంచెం ఉంది, గోకరకాయ ఐదు ఆరు కిలోలు ఉంటాయి. దొండ కవరు అయిపోయింది. అరే ఫోన్ దగ్గర దొండ ఫోన్ బీరకాయ అయిపోయింది. ఒక అలసందలు కొంచెం ఉన్నాయి. ఇక్కడ ఆలు కూడా అయిపోయింది. అన్ని కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా సెకండ్ స్టాల్ కూడా మొత్తం అయిపోయింది అలా ఇక మొత్తం. అరే జీజా కుటా బోల్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయినాయి. కొంచెం లైట్గా ఉన్నాయి అంతే. టమాటా అయితే ఇరవై రూపాయలకి దంచినాయి అలా పది బాక్సులు. పర్లేదు కాక, నిన్న కంటే ఈరోజు ఇంకా పర్లేదు. నిన్న ఈరోజు సూపర్. అంటే మంగళవారం రోజు, బుధవారం రెండు రోజులు సూపర్ అంటే సూపర్ ఉంది గిరాకీ. చూద్దాం ఇప్పుడైతే మాల్ ఎంత అవుతుంది, మనం ఎంత అమ్మినాం, అసలు మాల పైసలు ఎంత అయింది, మనం ఎంత లాభం తీసినామో చూసేద్దాం చూడండి. ఈరోజు అకౌంట్లో అయితే మొత్తం మాల్ వచ్చేసి తొమ్మిది వేలు.
మొత్తం తొమ్మిది వేలు మాకు. అంటే లైట్ కిరాయి, జాలి కిరాయి, రజంటి కూలి, మేరేజ్ కూలి మొత్తం కలిపి తొమ్మిది వేలు. ఫోన్పేలేమో నాలుగు వేలు పడ్డాయి. ప్లస్ అకౌంట్ ఎనిమిది వేలేమో ఫోన్ మా హ్యాండ్ క్యాష్ వచ్చినాయి. మొత్తం పన్నెండు వేలు మైనస్ తొమ్మిది వేలు, మొత్తం మనకి టోటల్ ప్రాఫిట్ మూడు వేలు. టోటల్ ప్రాఫిట్ మూడు వేలు ఇవ్వాలి. చూసారు కదా, మొత్తం అయితే మూడు వేలు ప్రాఫిట్ వచ్చింది. అలా మంగళవారం అంటే కొన్ని కొన్ని తెచ్చినా కదా, అందుకే మూడు వేలు ప్రాఫిట్ వచ్చింది. చూద్దాం, అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఈ రెండు రోజులు అయితే మంచి మంచి అంటే మంచి ప్రాఫిట్ వచ్చింది మనకైతే. ఊహించలే నేను అసలు, దేవుడు కనికరించిండు ఈ రెండు రోజులు. చాలు దేవుడా అనుకున్నా నేనైతే. చాలు కాక మూడు వారాల తర్వాత, మూడు నాలుగు వారాల తర్వాత ఈ రెండు రోజులు కొంచెం రిలీఫ్ ఉంది, పర్లేదు. ఇవన్నీ ఇంకా రేపు కవర్లు కట్టినా కూడా ప్రజెంట్ ఒక నాలుగు. సో చూసిర్రు కదా, మంచి ప్రాఫిట్ వచ్చి వచ్చింది. సో వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.